అందరికీ నమస్కారము. ఇంకా మామిడి పండ్ల సీజన్ అయితే ఇక దగ్గర పడుతుంది. ఇంకా ఒక్క మామిడికాయ ఉన్నదంటే పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఈ మామిడికాయను చెక్కు తీసేసి ఇలా ముక్కలు కట్ చేసేసుకోవాలి. షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. కానీ ఇంకా ఈ పటికే బెల్లము, మిసిరి అంటారు, పెద్ద గడ్డ తెచ్చేసుకొని మనము ఇలా నలగొట్టేసి వేసేసుకోవాలి గ్రైండర్లో. మనకు ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, చలువ చేస్తుంది. షుగర్ కన్నా ఈ జ్యూసులలో ఇది వాడడం వల్ల, స్వీట్లల్లో కానీ జ్యూసులలో కానీ ఇది వాడడం వల్ల చాలా మంచిది. ఇంక ఇది ఇలా నలగొట్టేసి గ్రైండర్లో వేసేసుకోవాలి. మామిడికాయ ఒక మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక కాయకు ఒక గ్లాసు పాలు పోసేయాలి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఎలాగో పాలు తాగుతారు. ఒక పండు తినాలనుకున్న వాళ్ళకి ఇది ఇట్లా కలిపి జ్యూస్ చేసి ఇవ్వడం వల్ల అన్నీ వాళ్ళ కడుపులో పడ్డట్టు అయిపోతాయి. మీద మనము సన్నగా మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకొని గ్రైండర్లో వేసిన తర్వాత ఇది గ్లాసులో పోసేసుకొని రెండు మూడు మామిడికాయ ముక్కలు వేసేసుకొని బాదాం, పిస్తా, కాజు సన్నగా కట్ చేసేసామంటే ఇంకా అవి కూడా తిన్న వాళ్ళు అయిపోతారు. ఎంత మంచి స్నాక్స్ కంటే కూడా ఎంత మంచి హెల్తీ జ్యూస్ అందించిన వాళ్ళం అవుతాం. పాలు, డ్రై ఫ్రూట్స్, పండు అన్నీ పడిపోతాయి. లైక్ చేయండి, షేర్.